Hi my dear friends, my dear masters and my dear gods. Srikrishna అమృతానికి స్వాగతం, సుస్వాగతం. మనం ఇప్పుడు 59వ ఎపిసోడ్ పార్ట్ బి. ఈ శ్లోకం ముందు శ్లోకాన్ని ఒకసారి శ్రద్ధగా విని ఈ శ్లోకాన్ని వినండి. లేదు అంటే నేను ఇంకొకసారి మీకు లైట్గా ఈ యొక్క శ్లోకం యొక్క ఎసెన్స్ చెప్పి ముందుకు సాగిపోతాను. అంతకన్నా ముందు శ్లోకం యొక్క భగవద్గీత 4వ అధ్యాయము 13వ శ్లోకాన్ని మీ ముందుకు తెస్తాను, శ్రద్ధగా వినండి. మరి ఇటువంటి గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని చూపించినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి, సదానంద గారికి, భగవద్గీతకు శ్రీకృష్ణ పరమాత్మ కృతజ్ఞతలు చెప్పుకుంటూ మనం అంతరార్థంలోకి అడుగు పెడదాము. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్య కర్తారమవ్యయం. మరి పలకండి. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్య కర్తారమవ్యయం. ఇది శ్లోకము. మరి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రుల వర్ణాల గురించి మాట్లాడాము గత శ్లోకంలో. మరి ఈ వర్ణాలు ఏ విధంగా విభజింపబడ్డాయి అనేది మీకు గత శ్లోకంలో డీప్గా, డెప్త్గా చెప్పడం జరిగింది. దాని కంటిన్యూషనే ఇప్పుడు శ్లోకాన్ని ఇంకొద్ది ముందుకు తీసుకుపోతున్నాము. మరి అయినప్పటికీ ఒకసారి ఒక లైట్గా ఈ యొక్క ఎసెన్స్ అంటే దాని యొక్క విషయాన్ని, విషయ జ్ఞానాన్ని కొద్దిగా మీకు పంచుకొని ముందుకు వెళ్ళిపోతాము. ఓకే, చూడండి. మనసు క్రోధంగా ఉన్నప్పుడు ఆరా నల్లటి ఎర్ర రంగు భూయిష్టంగా, మనసు లేఖిగా ఉన్నప్పుడు నల్లటి ఆకుపచ్చ రంగుగా ఉంటుంది. ఈ రంగుల శూద్రవర్ణంగా, తమో గుణంగా అభివర్ణిస్తారు. ఎవరైతే క్రోధంతో రగిలిపోతుంటారో, చాలా పిసినారిగా ఉంటారో వారి యొక్క ఆరా ఎలా ఉంటుంది అంటే నల్లటి ఎర్ర రంగుగా ఉంటుంది. వారిని శూద్రవర్ణంగా అభివర్ణించారు, తమో గుణంగా అభివర్ణిస్తున్నారు. మరి టైప్ 2 పర్సనాలిటీ అని చెప్పుకుందాం. టైప్ 1 పర్సనాలిటీ అదైంది కదా. మరి అందులో మనం ఉంటే మనల్ని మనం మార్చుకోవాలి. ఏ విధంగా? క్రోధం కలిగి ఉండడం, లేకిగా, లేకిగా అంటే పిసినారితనంగా ఉండడం, నాకు నా వారికి తప్ప బయటి వారికి ఒక్క 10 పైసలు కూడా ఇవ్వనటువంటి స్థితి అన్నమాట. టైప్ 2 పర్సనాలిటీ వచ్చేసి చూద్దాం my dear friends. గుడ్డిగా నేనే సత్యం అని వాదిస్తున్నవాడు, పట్టిన కుందేలికి మూడే కాళ్ళు. మరి వారి యొక్క ఆరా రంగు ఎలా ఉంటుందంటే నల్లటి ఆరెంజ్ రంగు కలిగి ఉంటుంది. వైశ్యవర్ణంగా, రజోగుణంగా వర్ణించారు. గుణాన్ని బట్టి ఆరా, ఆరాన్ని బట్టి వర్ణము, అంతే. చిన్న లూప్ గుర్తుపెట్టుకోండి, నోట్బుక్ ఉంటే నోట్ కూడా చేసుకోండి. గుణాన్ని బట్టి ఆరా ఉంటుంది, ఆరాన్ని బట్టి వర్ణం నిర్ణయించబడి ఉంటుంది. పరమాత్ముడు మనము కాదు, మనం ఏ స్థితి అని ఆత్మజ్ఞానము కలిగిన గురువులు మన ఆరాన్ని చూసి మనం ఏ గుణం కలిగిన వారమో ఇలానే చెప్పేస్తారు. ఇది ఆ కిటుకు, ఆ కౌశలం. టైప్ 3 పర్సనాలిటీకి వెళ్ళిపోదాము. మరి టైప్ 3 పర్సనాలిటీ వచ్చేసి మనసు నాకు తెలియదు అని ఒప్పుకోవడం, నిర్మలత్వంగా ఉండడము. వారి యొక్క ఆరా ఎలా ఉంటుందంటే నిర్మలమైన ఊదా రంగు కలిగి ఉంటుంది. పునర్జన్మ గురించి, కర్మ సిద్ధాంతం గురించి అవగాహన వచ్చినప్పుడు వైలెట్ రంగు కలిగి ఉంటుంది. వారు ఈ విధంగా తెలుసుకోవాలని తప్పిస్తూ ఉంటారు. ముముక్షువుగా మారి తీవ్ర సత్య శోధన కలిగి ఉన్నప్పుడు ఇండిగో రంగును కలిగి ఉంటుంది. ఎవరికైతే నాకు తెలియదని ఒప్పుకుంటారో వారి ఆరానేమో ఊదా రంగుగా ఉంటుంది. టైప్ 3 పర్సనాలిటీ కిందనే మరి పునర్జన్మ కలిగి కర్మ సిద్ధాంతం పట్ల అవగాహన వచ్చినప్పుడు వారి ఆర వైలెట్ రంగుగా మారిపోతుంది. ముముక్షత్వం అంటే తపన కలిగి ఉండడం, సత్య శోధన కోసము, సత్యం తెలుసుకోవడం కోసము, ఆత్మ యొక్క శోధన కోసము తెలుసుకోవాలని తప్పించే వారి యొక్క ఆర ఎలా ఉంటుంది? ఇండిగో రంగును కలిగి ఉంటుంది. ఇది టైప్ 3 పర్సనాలిటీ. మరి ఈ రంగును క్షత్రియ వర్ణంగా, సాత్విక వర్ణంగా అభివర్ణించారు. తమో రజో సత్వగుణాలు కదా, ఆ విధంగా. మరి టైప్ 4 పర్సనాలిటీ మనసు పూర్తిగా శుద్ధమైనప్పుడు ఎవరి పట్ల ఈర్ష్య, ద్వేషం లేకపోవడం, ఉన్నవాడు లేనివాడని తేడా లేకపోవడం, అది లేదు ఇది లేదు అని చింత లేనివాడు, వారిని ఏమంటారు? మనసు పూర్తిగా శుద్ధమై ఉన్నవాడు, మనసు పూర్తిగా శుద్ధంగా ఉన్నాడు, ఏ చింతన లేదు, ఒడిదుడుకులు లేదు, అప్ అండ్ డౌన్స్ లేవు, హాయిగా ఏ రోజు ఆ నిమిషం ఆ సెకండ్లో ఆనందంగా జీవించేవాడు. ఒక్క మాటలో చెప్పాలంటే అహం బ్రహ్మస్మి అని తెలుసుకున్నవాడు, నేను దైవాన్ని అని తెలుసుకున్నవాడు, నేనే దైవాన్ని అని తెలుసుకున్నవాడు, నేనే కాదు అందరూ దైవ స్వరూపులని తెలుసుకున్నవాడు. పసుపు పచ్చ బంగారు వర్ణాన్ని కలిగి ఉంటుంది. అంతే కదా, మనసు బంగారం అయినప్పుడు ఆరా కూడా బంగారంగా రంగుతోనే ఉంటుంది. ఈ రంగును బ్రాహ్మణ వర్ణంగా, శుద్ధ సాత్వికంగా లేదా నిర్గుణంగా అభివర్ణించారు. గుణం బట్టి ఆరా, గుణమేమో నిర్గుణము, ఆరానేమో బంగారు ఆరా. మరి బ్రాహ్మణ వర్ణంగా, వర్ణం వచ్చేసి బ్రాహ్మణ వర్ణంగా, బ్రాహ్మణులు మరి ఈ యొక్క బ్రాహ్మణుల వర్ణంలో కులంలో పుట్టాను, క్షత్రియ కులంలో పుట్టాను, వైశ్యుల కులంలో పుట్టాను పొంగిపోతుంటాం. అది కాదు మనం చూసుకోవాల్సింది, మన గుణాన్ని బట్టి మన వర్ణము నిర్ణయించబడి ఉంది. దీనికి కంటిన్యూషన్ ఇప్పుడు మనం ముందుకు వెళ్ళిపోదాం. నిన్న శ్లోకందే ఈరోజు నేను వివరించుకుంటూ వచ్చాను. మరి ఈరోజు ఇంకా ఏం తెలుసుకోబోతున్నాము, ఇంకా డెప్త్గా డీటెయిల్గా తెలుసుకుందాం.
దివ్య చక్షుతోనే యోగులు ఈ రంగులను అనేక మానవుల్లో దర్శిస్తారు. ఒక రమణ మహర్షి కావచ్చు, రామకృష్ణ పరమహంస కావచ్చు, యోగానంద కావచ్చు, వివేకానందుడు కావచ్చు, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కావచ్చు, షిరిడి సాయినాథుడు, సత్య సాయిబాబా, వీరందరూ ఎవరైనా వచ్చి వారి యొక్క అనుమానాన్ని నివృత్తి చేయమనో ఎవరి ఎదుట పన్నా వారికి వారి యొక్క మూడో కన్నుతో తాడైతో వారి యొక్క ఆరాను వాళ్ళు గమనించేవారు, చూసేవారు. అంటే వారి గుణము వారికి తెలిసిపోయేది, ఏ గుణంలో ఉన్నాడు. ఎందుకంటే ఆరా కనిపిస్తుంది, ఆరాని బట్టి గుణ నిర్ణయం జరిగిపోతుంది, తెలిసిపోతుంది. ఆ విధంగా దివ్య చక్షుతో తాడైతో చూసేవారు. అంతర్గుణాన్ని బట్టి బహిర్కర్మ సదా వ్యక్తమవుతుంది. నీ గుణం లోపల తమో గుణంలో ఉంటే నీ చేష్టలు ఎలా ఉంటాయి? ఇప్పుడే చెప్పుకున్నాం కదా, కోపిష్టిగా ఉంటావు, లేకిగా ఉంటావు. మరి అంతర్గుణాన్ని బట్టి బహిర్కర్మ సదా వ్యక్తమవుతుంది. రజోగుణం వాడు ఎలా ఉంటాడు? ప్రతిదీ నేను రైట్, నా మాటే చెల్లుబాటు అవ్వాలి అని గందరగోళం చేస్తూ ఉంటాడు, అహాన్ని ప్రదర్శిస్తూ ఉంటాడు. మరి రజోగుణం అని ఇట్టే చెప్పొచ్చు అనుకుంటాను. అందుకని ఇక్కడ చెప్తున్నారు అంతర్గుణాన్ని బట్టి. మరి అంతర్గుణాన్ని బట్టి బహిర్కర్మ, నీ గుణం బట్టే నువ్వు బయట చేసే కర్మలు ఉంటాయి. మరి లోపల సత్వగుణం ఉన్నవాడు నేను రైట్, నేను చెప్పింది రైట్ అనేటట్టుగా ఉంటాడు. నువ్వు కరెక్ట్, నువ్వు రైట్ అంటుంటాడు. కానీ ఎవ్వరు దాంట్లో ఏ దాంట్లో తలలు దూర్చడు. మరి అంతర్గుణాన్ని బట్టే బహిర్కర్మ సదా వ్యక్తమవుతూ ఉంటుంది. బయట కర్మను బట్టి అంతర్గుణం బుద్ధికి గ్రాహ్యం పడుతుంది. బయట నీ కర్మను బట్టే నీ అంతరంలో గుణం బుద్ధికి గ్రాహ్యం పడుతుంది. నువ్వు ఏ స్థితిలో ఉన్నావు అనేది అర్థమవుతుంది. కర్మను బట్టి గుణము, నీ కర్మని బట్టే నువ్వు ఏ గుణం గలవాడివి అని యోగులు ఇట్టే చెప్పేస్తారు. పత్రిసార్ అనేవాడు నాతో కొంత సమయం గడపవయ్యా, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నేను చెప్పగలను అనేవాడు. ఎందుకంటే మన కర్మలు, మన వాక్కు, మన చేష్టనే మన కర్మ. మన వాక్కుని బట్టి మన చేష్టను బట్టి వీడు తమోగుణ, రజోగుణ, సత్వగుణ, నిర్గుణ అని ఇట్టే అర్థమైపోతుంది. దానికి ఏం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు, ఏ మాయామంత్రం అవసరం లేదు, ఏదో శక్తులు సిద్ధులు అవసరం లేదు. వాక్కు చేష్టలకు కారణం కర్మ, కర్మకు కారణం గుణం. గుణాన్ని బట్టి నీ చేష్ట ఉంటుంది, నీ కర్మ ఉంటుంది అని దాని అర్థం. తమో గుణంలోని వారిని శూద్రులుగా, అంటే లేకిగా ఉండడం, క్రోధంతో కలిగి ఉండడం శూద్రులుగా. రజోగుణంలోని వారిని వైశ్యులుగా, నా మాటే చెల్లుబాటు అవ్వాలి, నేను చెప్పిందే రైటు అనే అహంకారులుగా. సాత్విక గుణంలోని వారిని క్షత్రియులుగా, అంటే తపన కలిగి ఉండడం, తెలుసుకోవాలనుకోవడం, కర్మ సిద్ధాంతం గురించి తప్పించుకోవడం, సత్యం గురించి తెలుసుకోవాలనుకోవడం, వారిని క్షత్రియులుగా. శుద్ధ సాత్విక లేదా నిర్గుణం వారిని బ్రాహ్మణులుగా. పూర్వ పురుషులు సమాజాన్ని 4 విభాగాలుగా విభజించారు. పూర్వ పురుషులు ఋషులు ఏం చేశారు మరి 4 విభాగాలుగా విభజించారు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రుడు. మనం ఈ కులంలో బ్రాహ్మణుల కులంలో పుట్టి పొంగిపోతుంటాం. మనం కావాల్సింది మనల్ని మనం ఎక్కడ మార్చుకోవాలో మన గుణాలలో మార్పు తెచ్చుకోవాలి. అప్పుడు మన వర్ణము మారబడుతుంది. ముందుకు వెళ్ళిపోదాం my dear friends. పైన ఉన్న మాస్టర్స్ దేవుళ్ళు ఎప్పుడు కింద ఉన్న మానవుల గుణకర్మలను నిర్దేశించరు. నువ్వు ఇలా చెయ్యి, నువ్వు ఇలా వెలుగు, ఇలా నీ కర్మలు చేస్తూ ఉండని ఎప్పుడు పైన ఉన్నటువంటి ఆస్ట్రల్ మాస్టర్స్ దేవుళ్ళు మనల్ని ఈ విధంగా జీవించు, ఇటువంటి గుణకర్మలను నువ్వు నిర్దేశించు, పాటించు అని ఎప్పుడు చెప్పరు. ఎవరి గుణకర్మలను వారు ఎప్పటికప్పుడు నిర్ణయించుకుంటూ ఉంటారు. చూడండి, నర్సరీ చదివేవాడు ఎల్కేజీకి, ఎల్కేజీ వాడు యూకేజీకి ఎలా పోతాడో, తమో గుణంలో జన్మలు తీసుకుంటూ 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 అక్కడి నుంచి ప్రమోషన్ తీసుకొని రజోగుణానికి, రజోగుణంలో జన్మలు తీసుకుంటూ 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 ప్రమోషన్ తీసుకొని సత్వగుణానికి, సత్వగుణంలో జన్మలు తీసుకుంటూ జ్ఞానాన్ని పొందుతూ అర్థం చేసుకుంటూ అక్కడి నుంచి నెక్స్ట్ శుద్ధ సాత్వికానికి, అక్కడ అనుభవం పొందుతూ పొందుతూ నిర్గుణ స్థితికి చేరుకుంటాడు. దీని అంతరార్థం అది. సాత్విక గుణంలోని వారిని క్షత్రియులుగా పూర్వ పురుషులు సమాజాన్ని 4 విభాగాలుగా విభజించారు. పైన ఉన్న మాస్టర్స్ దేవుళ్ళు ఎప్పుడు కింద ఉన్న మానవుల గుణకర్మలను నిర్దేశించరు. ఎవరి గుణకర్మలను వారే ఎప్పటికప్పుడు నిర్ణయించుకుంటూ ఉంటారు అని దాని అంతరార్థం. అంటే నీ గుణాన్ని బట్టి నీ యొక్క ఆరా ఏర్పడుతుంది. ఎవరి గుణకర్మలను వారు ఎప్పటికప్పుడు నిర్ణయించుకుంటూ ఉంటారు. అందుకనిసమే పత్రి సార్ ఎప్పుడు చెప్పేవారు, నువ్వు యొక్క వాక్కులో చేష్టల మార్పు వస్తే అన్నీ మారిపోతాయి. అంటే నీ యొక్క కర్మలు మారితే గుణంలో మార్పు వస్తుంది. కర్మలు అంటే నీ చేష్టలు, నువ్వు చేసే పనులు, నీ వాక్కు, నీ చేష్టల మార్పు వస్తే నీ యొక్క కర్మల్ని బట్టి గుణము, గుణాన్ని బట్టి కర్మ, ఒకదాన్ని బట్టి ఒకటి ఇన్నర్ లింక్ అయి ఉంటుంది. విత్తు ముందా చెట్టు ముందా అంటే ఎలా చెప్పగలుగుతాం? చెప్పడం ఎంత కష్టమో అలానే కర్మను బట్టి గుణము, గుణాన్ని బట్టే కర్మ చేస్తూ ఉంటాడు అని మనం అర్థం చేసుకోవాలా. చాలా ఆధ్యాత్మికమైన జ్ఞానం ఉన్న వాళ్ళకు ఈజీగా అర్థమవుతుంది. కొత్తగా వచ్చిన వాళ్ళకు 1కి 2 సార్లు వింటే అర్థమవుతుంది. కొంచెం కాంప్లికేట్ సబ్జెక్టే, నేను కాదనను, కానీ శ్రద్ధ పెట్టి ఒక పెన్ను పేపర్ పెట్టుకొని కొద్దిగా 1కి 2 సార్లు రాసుకుంటే ఎక్కడ ఏం చెబుతున్నారు, చెప్పిన పదాలే చెబుతూ ఉంటాం, కానీ ఏదో భయంగా గందరగోళంగా ఉంటుంది. ఏమి లేదడ, గుణాల గురించి కర్మల గురించే చెబుతున్నారు. కర్మని బట్టి గుణం నిర్దేశించబడి ఉంటుంది అంటున్నారు. నీ కర్మలు అంటే నువ్వు చెడు పనులు చేస్తుంటే నీ యొక్క గుణం ఫలానిది, నువ్వు గుణం బట్టి కర్మలు నిర్ణయించబడి ఉంటాయి అంటారు. జన్మలు ఎత్తగా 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 నీ గుణంలో మార్పు వస్తూ కర్మలలో కూడా మార్పు వస్తుంది అంటారు. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోదాం.
కింద ఉన్న మానవులు గుణకర్మలను నిర్దేశించరు. ఎవరి గుణకర్మలను వారే ఎప్పటికప్పుడు నిర్ణయించుకుంటూ ఉంటారు. మన గుణం ఎలా ఉంటే దాన్ని బట్టి మనకి మనం ఎవరమో నిర్ణయించుకుంటాం. మన గుణాన్ని బట్టి మనం తమో గుణంలో ఉన్నామా, రజోగుణంలో ఉన్నామా, సత్వగుణంలో ఉన్నామా, మనకి ఎవరికి వారే ఎవరి చేష్టల్ని బట్టి, ఎవరి ఆలోచనలను బట్టి వారి ఏ యొక్క గుణం కలిగి ఉన్నారు అనేది ఎవరికి వారికే అర్థమవుతూ ఉంటుంది. బ్రాహ్మణ కులంలో పుడితే బ్రాహ్మణులము కాము. మనం నేను బ్రాహ్మణ కులంలో పుట్టాను, నేను ఎంత గొప్పవాడిని అనుకుంటాము. బ్రాహ్మణుల కులంలో పుడితే బ్రాహ్మణులం కాము. మనం బ్రాహ్మణ కులం కలిగి ఉంటేనే, అంటే మనం బ్రాహ్మణ జ్ఞానం, బ్రహ్మ జ్ఞానము. ఓకే, బ్రాహ్మణ కులంలో పుడితే బ్రాహ్మణులము కాము. మనం బ్రహ్మ జ్ఞానము కలిగి ఉంటేనే బ్రాహ్మణులము అవుతాము. బ్రాహ్మణుడు కావాలంటే ఏం కావాలా? బ్రహ్మ జ్ఞానము కలిగి ఉండాలి. బ్రహ్మ జ్ఞానము అంటే నేను ఆత్మస్వరూపుడిని, నువ్వు ఆత్మస్వరూపుడివి, మనమందరము పరమాత్ములము అన్న జ్ఞానము. అది అసలైన సిసలైన నిర్గుణ స్థితి. ఓకే, బ్రాహ్మణ కులంలో పుడితే బ్రాహ్మణులం కాము. మనం బ్రహ్మ జ్ఞానము కలిగి ఉంటేనే బ్రాహ్మణులము అవుతాము. మనలో క్షాత్ర గుణం ఉంటేనే క్షత్రియులము. పిరికితనంతో భయపడుతూ జీవించేవాడు రాజుగారికి పుట్టిన క్షత్రియుడు కాలేడు. క్షత్రియ గుణం అంటే ఏమి? ధైర్యము, సాహసం ఉండాలి. ఎటువంటి శత్రువు వచ్చినా వాడిని యుద్ధం అంటే కత్తి సామో బాణాలతోనో ఏ విధంగానూ నువ్వు అది ఎదురు పడే శక్తి, శత్రువుని నిల్వరింపచేసే శక్తి నీకు ఉంటేనే నువ్వు క్షత్రియుడు కుమారుడివి. చూడండి ఎంత చక్కగా మనకి అర్థమయ్యే విధంగా ఇక్కడ వివరించారో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. మనలో క్షాత్ర గుణం ఉంటేనే క్షత్రియులము. క్షాత్ర గుణం అంటే క్షాత్రంలో మనము శత్రువుని ఎదురు పడేంతవంటి శక్తి ఉండాలి. క్షాత్ర గుణము ఉంటేనే క్షత్రియులము. పిరికిదనంతో భయపడుతూ జీవించేవాడు రాజుగారికి పుట్టిన క్షత్రియుడు కాలేడు. ఎంత వైశ్య ధనవంతుల ఇంట్లో పుట్టినా తృప్తి అనేది లేకపోతే వైశ్యుడు అనిపించుకోడు. నువ్వు వైశ్యుడి ఇంట్లో పుట్టావు, ధన సంపాదన చాలా సంపాదన ఉంది, కానీ తృప్తి లేదు. అప్పుడు ఏమైపోతావు? నువ్వు వైశ్యుడివి అనిపించుకోలేవు. ఈ మూడు గుణాలు లేనివాడే శూద్రుడు అనిపించుకుంటాడు. బ్రాహ్మణుల కులంలో పుట్టి బ్రహ్మజ్ఞానం లేకపోయినా, క్షత్రియుల కుటుంబంలో పుట్టి క్షాత్ర గుణం లేకపోయినా, వైశ్యుల కుటుంబంలో పుట్టి తృప్తి అనే గుణం లేకపోయినా, ఈ మూడు నీకు ఏ దాంట్లో పుట్టింటే ఆ యొక్క తృప్తి లేకపోతే నువ్వు ఏమైతున్నావు, ఏ స్థితికి చేరుకుంటున్నావు అంటే నువ్వు మరి ఎంత వైశ్య ధనవంతుల ఇంట్లో పుట్టిన తృప్తి అనేది లేకపోతే వైశ్యుడు అనిపించుకోలేడు. ఈ మూడు గుణాలు లేనివాడే శూద్రుడు అనిపించుకుంటాడు. ఈ మూడు గుణాలు లేనివాడు ఏమనిపించాడు? శూద్రుడు అనిపించుకుంటాడు అని చెప్పబడింది. మరి శూద్రుడు అంటే మనం బయట కులాలకు మతాలకు మనము ఆపాదించరాదు. మన కర్మను బట్టి గుణము, గుణాన్ని బట్టి వర్ణము నిర్ణయించబడి ఉంటుంది. మరి నీ యొక్క కర్మను బట్టి నువ్వు పలానా గుణము కలిగిన వాడివి, పలానా ఆరా కలిగిన వాడివి అని గురువులు మనల్ని గుర్తించగలుగుతున్నారు వారి యొక్క ఉన్నటువంటి శక్తితో, దివ్య చక్షువుతో. ఈ మూడు గుణాలు లేనివాడే శూద్రుడు అనిపించుకుంటాడు. కాబట్టి మనల్ని మనము సృష్టించుకుంటున్నాం, మన వాస్తవాన్ని మనమే సృష్టించుకుంటున్నాము, మన వాస్తవానికి మనమే తయారు చేసుకుంటున్నాము. నువ్వు సత్కర్మలు చేస్తే నీ గుణాలలో మార్పు ఉంటుంది. నీ గుణంలో మార్పు వస్తే నీ ఆరాలో మార్పు వస్తుంది. నీ ఆరాలో మార్పు వస్తే జన్మ రాహిత్యము పొందుతావు. అన్నిటికీ మూలము మనం చేసే కర్మలు, కర్మలకు మూలము గుణాలు. మరి ఈ రెండు మార్పు రావాలి అంటే ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని పొందినప్పుడు సత్కర్మలు చేస్తావు. ఎప్పుడైతే సత్కర్మలు చేస్తూ వస్తావో నీ గుణంలో మార్పు వస్తుంది. నీ గుణంలో మార్పు వచ్చినప్పుడు ఆరాలో మార్పు వస్తుంది, జన్మ రాహిత్యం పొందే అవకాశము వస్తుంది. మన వాస్తవానికి మనమే తయారు చేసుకుంటున్నాం. నేను ఆత్మ అన్న పదార్థం ఒక పక్క నిరంతర మన గుణకర్మను సృష్టించుకుంటున్నా. నేను ఆత్మ అన్న పదార్థం ఒక పక్క నిరంతర మన గుణకర్మలను సృష్టించుకుంటున్నా, మరొక పక్క దేనిని సృష్టించని, దేనికి కర్త కాని అవినాశి అయిన అవ్యమైన మూల పదార్థం అని కూడా తెలుసుకోవాలి. అదే జ్ఞానం. అంటే ప్రతి నేను కూడా, ప్రతి ఆత్మ కూడా ఒక్కొక్క సృష్టికర్త, మరొక పక్క సృష్టి సాక్షి. దీన్ని బట్టి అర్థం ఏం చేసుకోవాలంటే my dear friends, my dear masters, ఇదింత sentence మీరు శ్రద్ధగా కళ్ళు మూసుకొని వినండి. నేను ఇంకొకసారి రిపీట్ చేస్తాను. రిపీట్ చేసి ఎక్స్ప్లెనేషన్ ఒక్కొక్క లైన్ ఇస్తాను. నేను ఆత్మ అన్న పదార్థం ఒక పక్క నిరంతర మన గుణకర్మలను సృష్టించుకుంటున్నా, అంటే నేను ఆత్మని అన్న పదార్థం నిరంతరం నేను శరీరం కాదు ఆత్మ పదార్థము అని మన గుణకర్మలు మనం కర్మలు ఆ స్థితిలోనే చేస్తూ ఉంటే, సృష్టించుకుంటూ ఉంటే మన యొక్క వాక్కు చేష్ట నేను శరీరం కాదు ఆత్మ అన్న ఆత్మ పదార్థం అనే విధంగా ఉంటే, మరోపక్క దేనిని సృష్టించని, దేనికి కర్త కాని అవినాశి అంటే నాశనం లేదు, అవ్యమైన అంటే తరగని మూల పదార్థం అని కూడా తెలుసుకోవాలి. ఈ విషయాలు కూడా నాశనం కానిది, తరగని మూల పదార్థం అని కూడా తెలుసుకోవాలి. నాకు అంతు లేదు, నాకు ఎప్పటికీ ఏ ఆత్మస్వరూపుడి కూడా ఇక్కడితో ఆగిపోతుందని లేదు, నాశనము లేదు, తరిగేది లేదు, మూల పదార్థం అని కూడా తెలుసుకోవాలి. అదే జ్ఞానం. అంటే ప్రతి నేను కూడా, అంటే నేను అంటే ఆత్మ, అని అడ అర్థం చేసుకోలేదు. ప్రతి నేను అంటే ఆత్మ కూడా, ప్రతి ఆత్మ కూడా ఒక పక్క సృష్టికర్త, మరొక పక్క సృష్టికి సాక్షి. మరి దీని అర్థం ఏమి? సృష్టికర్తగా ఉండేది తానే, సృష్టికి సాక్షిగా ఉండేది తానే. చూడండి, మన యొక్క జన్మ ప్రణాళిక ఎక్కడి నుంచి ఏ విధంగా ఎలా సాగిపోతుంది. తమో గుణం నుంచి రజోగుణానికి, రజోగుణం నుంచి సత్వగుణానికి, సత్వగుణం నుంచి శుద్ధ సాత్వికానికి, శుద్ధ సాత్వికం నుంచి నిర్గుణానికి. అంటే ఇంకా నువ్వు కో క్రియేటర్గా తయారైనంత వరకు, అంటే నువ్వు ఎప్పుడైతే ఈ విధంగా ఏ విధంగా తెలుసుకుంటావో, నేను బ్రహ్మ అంటే బ్రహ్మ జ్ఞానం కలిగి బ్రాహ్మణ స్థితికి ఎదుగుతావో, అంటే అహం బ్రహ్మస్మి అన్న స్థితికి నువ్వు ఎప్పుడైతే ఎదుగుతావో జన్మ రాహిత్యం మనము పొందుతాము అని ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ మనకి విభాగాలు, వర్ణాలు ఎందుకు విభాగాలుగా విభజించారు అంటే ఈ విధంగా ఉంచారు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అని 4 వర్ణాలు వచ్చి మన గుణాన్ని బట్టి మన యొక్క ఆరా ఉంటుంది. ఏ గుణాన్ని బట్టి ఆ విధంగా కర్మ చేస్తావు, ఆ కర్మకు తగ్గ ఆరా ఏర్పడుతుంది. ఆరాని బట్టి వర్ణము ఏర్పడుతుంది. ఈ శ్లోకాలు రెండు అంటే ముందు శ్లోకము ఈ శ్లోకము ఒక్క శ్లోకానికి సంబంధించినటివే. ఒకటికి రెండు సార్లు శ్రద్ధగా వింటే మరి మనము ఏ స్థితిలో ఉన్నాం, బ్రాహ్మణ, క్షత్రియ లేక వైశ్య లేక శూద్రులమా, మరి మన కర్మలు ఏ విధంగా ఉన్నాయి అంటే మన కర్మ అంటే మన పని ఏ విధంగా చేస్తున్నాము అంటే మన గుణాన్ని బట్టే మన కర్మ ఈ విధంగా ఉంది. మన గుణాలలో మార్పు రావాలి అంటే మన కర్మల్లో మార్పు రావాలి. మనం ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని పొందుతూ వస్తే మన వాక్కులో, చేష్టలో అంటే మన కర్మలలో మార్పు వస్తుంది. మార్పు ఇక్కడ వచ్చిందంటే గుణంలో కూడా మార్పు వస్తుంది. అంటే ఒక స్టేజ్ మనము మారిపోతాము. ఎప్పుడైతే మన కర్మలో గుణంలో మార్పు వచ్చిందంటే ఆటోమేటిక్గా మన ఆరాలో మార్పు వచ్చేస్తుంది. అది సెకండ్ స్టేజ్. ఆరాలో మార్పు వచ్చేసింది అంటే మన వర్ణం మారిపోతుంది. మనం వర్ణం మరి ఈ బ్రాహ్మణ, వైశ్య, శూద్రుల నుంచి అంటే శూద్రవర్ణం నుంచి వైశ్యానికి, వైశ్య నుంచి క్షత్రియకు వచ్చి తపన నుంచి ముముక్షత్వం నుంచి అహం బ్రహ్మస్మి అన్న స్థితికి వచ్చేసాము. అయిపోయింది, మనది ఆఖరి జన్మ అవుతుంది. మనం ఈడ తెలుసుకోవాల్సింది మనం పుట్టుకలో ఉండే కులాలు మతాల వర్ణన కాదు, మన గుణాన్ని బట్టి వర్ణం అనేది శ్రీకృష్ణ పరమాత్మ చెప్పడం జరిగింది. ఎంతోమంది ఇక్కడ కూడా చెప్పారు కదా, మునులు, ఋషులు, యోగులు ఈ విధంగా 4 విధాలుగా విభజించడం జరిగింది అని అనేసి. ఇప్పుడు అర్థమైందా? నేను బ్రాహ్మణులో పుట్టాను, గొప్ప కులస్తుని పక్క వారిని హేళన చేయడం, తక్కువగా చేయడం, నేను వైశ్యుణ్ణి ధనవంతుణ్ణి అని కాదు. ఎక్కడ చూసుకోవాలా, మన గుణము మన బట్టి మన యొక్క మన కర్మ గుణం అంటే కర్మని బట్టి మన పనులని బట్టి గుణం, నువ్వు ఏ గుణస్థుడివో నిర్ణయించబడుతుంది. గుణంని బట్టి మనము ఆరా ఏర్పడుతుంది. ఆరా మారాలి అంటే గుణం మారాలి. గుణం మారాలంటే నువ్వు చేసే కర్మలు చక్కనివైనవిగా ఉండాలి, ఇతరులకు ఇబ్బందిని పెట్టనివిగా ఉండాలి. అందుకని ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని పొందినప్పుడు సత్కర్మలు చేస్తావు, అప్పుడు గుణాతీతుడు అవుతాడు. నీ ఆరా రంగు బంగారు రంగుగా మారుతుంది. అప్పుడు బ్రాహ్మణ వర్ణానికి చేరుకుంటావు, జన్మ రాహిత్యం పొందుతావు, అహం బ్రహ్మస్మి అన్న స్థితికి చేరుకుంటావు. చాలా డీటెయిల్గానే వివరించడం జరిగింది. ఒక పేపర్ పెన్ను ఉండాలి ఈ శ్లోకంకి మీకు. అప్పుడైతే ఒకటికి రెండు సార్లు వింటే ఈజీగా అర్థమైపోతుంది. బాగా సాధన చేయడానికి ఇష్టపడతారు, జ్ఞానం పొందడానికి ఇష్టపడతారు, పొందింది ఆచరించడానికి చాలా సులువుగా అర్థమైపోతుంది. ఓకే, మేము ముందు జ్ఞానం పొందాలి, ధ్యానం చెయ్యాలి, అప్పుడు మాకు ఆటోమేటిక్గా మా వాక్కు చేష్ట మారిపోతుంది. కర్మ మారిందంటే గుణం మారిపోతుంది, గుణం మారిందంటే ఆరా మారుతుంది, ఆరా మారిందంటే వర్ణం మారుతుంది అని ఒక మంచి ఆలోచన, అవగాహన కలుగుతుంది. మనం ముక్త పదానికి మనమే దారి వేసుకోవాలి, ఎవరో వచ్చి నడిపించరు కదా, దారి చూపిస్తారు. పత్రిసార్ అనేవారు, నేను గమ్యాన్ని చేర్చలేను, గమ్యం చేరుకోవడానికి మార్గాన్ని చూపిస్తాను అనేవాడు. మరి మార్గం చూపించే వాళ్ళు ఉండడమే ఎంతో కష్టం. పూర్వము ఋషులు, మునులు, యోగులు కష్టపడి సాధన చేసి ఎంతో తపించి ఎన్నో ఇబ్బందులు పడి కష్టం పడి వారు సాధన చేసి వారు పొందిన జ్ఞానం కన్నా ఇప్పుడు హాయిగా ఏసీలో కూర్చోపెట్టి లంచ్ పెట్టి డిన్నర్ పెట్టి మాస్టర్స్ వచ్చి ధ్యానాన్ని చెబుతూ ఉన్నా, జ్ఞానాన్ని చెబుతూ ఉన్నా మనం ఆచరించకపోతే, మనము శ్రద్ధ పెట్టకపోతే నష్టం ఎవరికి వారము చేసుకుంటున్నట్టు లెక్క. మరి ఇటువంటి గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని అందించినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, ఈ అవకాశం ఇచ్చినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పిఎంసి ఛానల్కి మనమందరము ఇంతటి వరకు నేనే కృతజ్ఞత చెప్పుకుంటూ వచ్చాను. ఈ శ్లోకం నాకు చెప్పాక, మీతో అందరికీ చెప్పాక మీ అందరి భావం కూడా ఇలానే ఉంటుంది పిఎంసి ఛానల్కి, గురువు గారికి. ఎందుకంటే పత్రిజీ లేకపోతే ఇంత వివరణ లేదు, ఇంత వివరణ లేకపోతే శ్రీకృష్ణామృతం లేదు, శ్రీకృష్ణామృతం లేకపోతే ఇక్కడ గీతా మేడం లేదు. మరి ఇవన్నీ ఉన్నాయి అంటే మనం గురువుగారికి మనమందరం కలిసి శతకోటి కృతజ్ఞతలు చెప్పుకుంటూ మరి ఒక అద్భుతమైన శ్లోకంతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. Okay my dear friends, my dear masters and my dear gods, thank you.